ఇక్కడ మా తమ్ముడు వీడియో తీస్తా వాయిస్ మాట్లాడతా చెప్పు ఇవన్నీ కూడా చూపిస్తా అని చెప్తున్నాడు. మనకేమో అందరి ముందు మాట్లాడడం అంటే బో సిగ్గు అనమాట. అసలు మామూలుగానే వీడియో తీసుకోవడానికి చాలా భయము, ఇంకా చెప్పవసరం లేదు. వీడియో తీసేసి పర్సనల్గా ఇంట్లో కూర్చొని వాయిస్ చెప్పడం అంటే అది వేరే విషయం, కానీ మనం బయట మాట్లాడుతా రావాలంటే అంతమంది జనంలో అసలు ఫుల్ రష్ ఉన్నారు. మేము వెళ్ళింది సాటర్డే రోజు అనమాట. మా నార్మల్గా ఇంకా సండే రోజు ఎంతమంది ఉంటారో, అసలు ఫస్ట్ సండే రోజే వెళ్దాం అనుకున్నాం. ఇంకా మా అమ్మమ్మకి బాగాలేదనమాట, పలకరించడానికి అని చెప్పేసి సాయి కాలనీ వెళ్ళి అటు నుంచి అటు ఆటో మాట్లాడుకోకుని అనుకోకుండా వెళ్ళిపోయాము. ఈరోజు వెళ్దాం అనుకోలే, రేపు వెళ్దాంలే సండే కదా భోంచేసిన కాడి నుంచి వెళ్దాం అనుకున్నాం. లాస్ట్ సండే కూడా వెళ్దాం అనుకున్నాము. ఆ రోజు నేను తిరుపతిలో ఉండడం తిరుపతి వెళ్ళడం వల్ల మిస్ అయ్యాను. ఇంకా ఈ సండే వెళ్దాం అనుకున్నాం. ఇంకా ముందు రోజే మా సిస్టర్ వచ్చింది కదా, మా అమ్మమ్మని పలకరించి అక్కడ ఆటో ఎక్కి అటు నుంచి అటు Dmart కి అయితే వెళ్ళిపోయాం. ఇంచుమించు ఐదు ఐదున్నర అట్లా అవుతుంది మేము Dmart లో ఎంటర్ అయ్యేసరికి. ఇక లోపలికి రాగానే అసలు ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట. ఓపెన్ చేసిన తెల్లారో రెండో రోజు వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. అసలు మాకు Dmart అంటే ఇక్కడ దగ్గరలో ఎక్కడా లేదనమాట. ఒంగోలు కానీ గుంటూరు కానీ అటు సైడ్ వెళ్ళాలి. అది కూడా సమ్మర్లో ఒక రోజు ప్లాన్ చేసుకొని ఉదయం వెళ్ళి నైట్కి ఎప్పుడుకో వచ్చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మాకు దగ్గరలో Dmart పెట్టడం అంటే ఫుల్ హ్యాపీ. అసలు కట్టేటప్పటి నుంచే Dmart మనకు దగ్గరలో వస్తుందంటే ఏమైనా లేడీస్కి Shopping అంటే ఆ వైబ్ వేరబ్బా. మనం నేనైతే కొన్నా కొనకపోయినా ఎవరైనా ఇంకా మా సిస్టర్స్ వెళ్తూ ఉంటారు కదా, చక్కగా వాళ్ళ అమ్మటే వెళ్ళేసి అలా ఎంజాయ్ చేస్తాను అనమాట. మనకి నేత్రానందం ఆల్రెడీ పీమార్ట్కి వెళ్ళినప్పుడు కూడా పెట్టాను నేత్రానందం అని, చూస్తాను కొనను అనమాట. నేను Dmart కి వెళ్తే మెయిన్గా తెచ్చుకునేది ఇదే అనమాట. గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి, లేదా బాస్మతి రైస్ వన్ కేజీ ఒకటి తీసుకొచ్చుకుంటాను, లేదంటే ఇక కూల్ డ్రింక్ బాటిల్. అది కూడా అదే చెప్తలా వన్ ఇయర్కి ఒకసారి. ఇప్పుడైతే మాత్రం ప్రస్తుతానికి ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు కూడా మా సిస్టర్ వాళ్ళు రేపు వెళ్దాం అనుకొని వెళ్ళారు కదా, ఇక వాళ్ళు కావాల్సినవన్నీ తీసుకోండి అంటే నేను వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఇక అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక ఈ జనం ఎక్కువ రావడం వల్ల కొన్ని సరుకులు కూడా అయిపోయినాయి, మళ్ళీ పోస్తున్నారు అనమాట, అక్కడ పెడుతున్నారు. ఇక ఇదంతా కూడా మన వెనకాల కనిపించేదంతా కూడా కిచెన్ సంబంధించి మిక్సీలు, కుక్కర్లు అట్లాంటివి అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ ప్లేస్లోనే టూ ఫ్లోర్స్ అబ్బా. ఎవరైనా వెళ్ళుంటే మాత్రం కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది. నేను ఫస్ట్ వెళ్ళాను, నెక్స్ట్ వెళ్తాను అనమాట. ఇంకొక రోజు చూసుకొని నేను ఏదన్నా Shopping చేయడానికి వెళ్తాను. ఇప్పుడైతే మాత్రం Shopping ఏం చేయలేదు, రెండు బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొచ్చుకున్నాను. మా సిస్టర్ వాళ్ళు అయితే నైట్ డ్రెస్సులు తీసుకున్నారు, అలాగే మా అంటే ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తీసుకున్నాం. ఇక్కడ ఏం చెప్తుందంటే మేము లోపలికి వెళ్ళి త్రీ అవర్స్ అవుతుందని.
ఐదింటికి వెళ్ళి ఎనిమిది గంటలకు బయటకు వచ్చాము. ఫుల్ ఆకలేస్తుంది. మధ్యాహ్నం మూడింటికి వెళ్ళాం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడి నుంచి అటు వెళ్ళి ఇప్పుడేమో ఎనిమిది అవుతుంది. ఆటో కోసం వెయిటింగ్. ఇక్కడికేమో బస్సులు అట్లా ఏమి ఉండవు, మనం ఆటో మాట్లాడుకోనో లేదంటే బైక్ మీద వెళ్ళడానికి కుదిరిద్ది. ఫుల్ రష్ ఉన్నారనమాట. లోపల స్వీట్ బాక్స్ ఒకటి తీసుకొచ్చుకున్నాం. అదైతే ఆకలి అవుతుంది కదా, ఏదన్నా తినాలనిపిస్తుంది అనమాట. కూర్చొని ఆ లడ్డు తినేసి ఇక ఆటో కోసం వెయిట్ చేసి ఆటో వచ్చేసిన తర్వాత మేము అవన్నీ సర్దుకొని కూడా సర్దుకోవాలి, అన్నీ ట్రాలీలో ఉన్నాయి బ్యాగ్స్, అదే కవర్లు కొనుక్కున్న సంచులు కొనుక్కున్నాము. వాటిలో సర్దుకొని ఆటో ఎక్కి మళ్ళీ ముక్కోణం పార్క్ కాడికి వెళ్ళి టిఫిన్ చేసి ఇంటికి వచ్చేసరికి తొమ్మిదిన్నర అట్లా అవుతుందన్నమాట. మధ్యాహ్నం మూడు గంటలకి ఇంటికాడ నుంచి బయలుదేరిన దాన్ని మళ్ళీ నైట్ తొమ్మిదిన్నరకి ఇంటికి చేరాను అనమాట. ఇదనమాట ఈరోజు వీడియో. అయితే కొత్తగా మన ఛానల్ చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, అలాగే హైప్ బటన్ కూడా ఉంది, హైప్ కూడా చెయ్యండి. Dmart కి ఎంతమంది వెళ్ళారో కామెంట్ అయితే చేయండి.